కార్యకర్తలకు ప్రాధాన్యం ఇస్తున్నారని ఇటీవల పార్టీలో చేరిన కార్యకర్తలకు పాత కార్యకర్తలకు మధ్య ఘర్షణ చెలరేగింది. ఈ ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరైన వరంగల్ ఎంపీ అభ్యర్థి kadiyam kavya ముందే తగాదుకు దిగారు. ఇక ఆమె ఎంత చెప్పినా వినకపోవడంతో ఆమె అసహనంతో అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఇక బ్రేకింగ్ న్యూస్, కార్యకర్తలకు ప్రాధాన్యం ఇస్తున్నారని ఇటీవల పార్టీలో చేరిన కార్యకర్తలకు పాత కార్యకర్తలకు మధ్య ఘర్షణ జరిగింది. ఈ ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరైన వరంగల్ ఎంపీ అభ్యర్థి kadiyam kavya ముందే తగాదుకు దిగారు కార్యకర్తలు. ఆమె ఎంత నచ్చ చెప్పినా వినకపోవడంతో ఆమె అసహనంతో అక్కడి నుంచి వెళ్లిపోయింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. Yes Prashanth, over to you.
S Sunitha, Warangal Congress పార్టీలో వర్గపోరు మరోసారి బయటపడిందని చెప్పవచ్చు. అందులో ముఖ్యంగా ఈ రోజు ఉదయము వరంగల్ తూర్పు నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం పెట్టడం జరిగింది. వరంగల్ తూర్పు ఎమ్మెల్యే గెలిచిన కొండ సురేఖ ప్రస్తుతం రాష్ట్రంలో మంత్రిగా ఉంది. ప్రస్తుతము మెదక్ పార్టీ ఇన్ఛార్జిగా ఉండడంతో అక్కడికి పార్టీ కార్యాలయానికి వెళ్లడంతో అయితే అక్కడ స్థానిక ఎంపీ అభ్యర్థిగా ఉన్న kadiyam kavya ఆ కార్యకర్తలతో సమావేశం నిర్వహించ తలపెట్టింది. అయితే ఇటీవల పార్టీలో చేరిన వారికి ప్రాధాన్యత ఇస్తూ పాత వారిని పట్టించుకోవడం లేదంటూ పాత కార్యకర్తలంతా కూడా ఆందోళన చేశారు. దీంతో కొత్త పాత కార్యకర్తల మధ్య మాట పాట పెరిగి వాగ్వివాదానికి దారితీసింది. దీంతో తోపులాట కూడా జరిగింది. ఈ క్రమంలో వెంటనే పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను చెదరగొట్టినప్పటికీ కూడా అక్కడ ఆ కార్యకర్తలు బయటకు వచ్చి కూడా కొంత ఆందోళన చేయడంతో అయితే అసంతృప్తిగా ఆ సమావేశానికి అతిథిగా వచ్చినటువంటి పార్టీ అభ్యర్థి kadiyam kavya అక్కడి నుంచి వెనుదిరిగింది. దీంతో అయితే కాంగ్రెస్ పార్టీలో మరోసారి వర్గపోరు బయటపడిందని చెప్పొచ్చు సునీత. ఇటు ఇప్పటికే అటు పాలకుర్తి నియోజకవర్గం కావచ్చు, ధనుపూర్ నియోజకవర్గంలో, పరకాల్లో ఇలా కోఆర్డినేషన్ మీటింగ్స్ లో అనేక సందర్భాలలో గొడవలు జరిగాయి. ఈ రోజు వరంగల్ తూర్పు నియోజకవర్గం మంత్రి కొండ సురేఖ ఇలాకాలో కూడా ఇలాంటి వర్గపోరు బయటపడడంతో అయితే అక్కడి కార్యకర్తలు కొంత అసహనం వ్యక్తం చేశారు. ముఖ్యంగా పోటీ చేసే అభ్యర్థి kadiyam kavya ఎంత వాదించినా కూడా కాంగ్రెస్ కార్యకర్తలు వినకపోవడం అయితే కొంత ఆశ్చర్యానికి గురి చేయడంతో kadiyam kavya వెనుదిరిగింది. ఈ క్రమంలో పోలీసులు అయితే ఇరు వర్గాలను క్యాంప్ ఆఫీస్ నుంచి బయటికి పంపించారు. అయితే కాంగ్రెస్ లో వర్గ పోరు రోజు రోజుకు తారాస్థాయికి చేరుతున్న పరిస్థితే కనిపిస్తుంది సునీత. ఒకవైపు స్వయంగా
ఇప్పుడు ప్రశాంత్ చూసుకున్నట్లయితే మీరు చెప్తున్నట్లుగా రోజు రోజుకి కూడా వర్గపోరు పెరిగిపోతూ వస్తుంది అటు కాంగ్రెస్ లో చూసుకున్నట్లయితే. మరోపక్క ఎలక్షన్స్ కూడా మరీ చాలా దగ్గరలో ఉన్నాయి. ఇలాంటి టైంలో ఈ వర్గపోరు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ దీనిపైన డిసిప్లినరీ యాక్షన్ ఏమైనా తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయా కార్యకర్తల పైన?
ఎస్ సునీత, ఇప్పటికైతే అటు అత్యధిక పార్లమెంటు స్థానాలను గెలిపించుకునే దిశగా స్వయంగా పిసిసి అధ్యక్షుడు రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే పలు సభలు కార్యక్రమాలు నిర్వహించాడు. ముఖ్యంగా వరంగల్ పార్లమెంటు స్థానాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలని ఇప్పటికే 2 సార్లు ఇటు మడికొండలో వరంగల్ గ్రేటర్ వరంగల్ కార్యకర్తలతోటి, నిన్న పరకాల భూపాలపల్లి క్లస్టర్ నియోజకవర్గ జనజాతర సభలో కూడా వరంగల్ పార్లమెంటుకు ఇప్పటికే 2 సార్లు వచ్చి కార్యకర్తల్లో ఉత్సాహం నింపే ప్రయత్నం చేసినప్పటికీ కూడా కార్యకర్తల్లో మాత్రము కేవలం సీఎం రేవంత్ రెడ్డి మీద ఉన్న అభిమానం తప్ప స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి విషయంలో మాత్రము సఖ్యత, సమైక్యత, ఐక్యత అయితే రావడం లేదనేది అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రస్తుత పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి నియమించడం జరిగింది. అదేవిధంగా ఏఐసిసి ఇన్ఛార్జిగా కూడా శోభారాణి ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా మరి ఈ యొక్క కార్యకర్తల్లో ఉన్నటువంటి ఈ వర్గపోరును, నైరాశ్యాన్ని ఎలా అధిగమించి పార్టీ అభ్యర్థికి అదేవిధంగా పార్టీ గెలుపుకు దోహదపడేలా చర్యలు తీసుకుంటారనేది చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే పరకాలలో గతంలో ఇలా గొడవ జరిగినప్పుడు జిల్లా అధ్యక్షుడు, హన్మకొండ జిల్లా అధ్యక్షుడు నాయర్ నాగేందర్ రెడ్డి వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది కార్యకర్తలను. అయితే ప్రస్తుతం వరంగల్ జిల్లా అధ్యక్షురాలుగా ఎర్రబెల్లి స్వర్ణ ఉన్నారు. అయితే ఈ రోజు సమావేశంలో వారు లేరు. అయితే ఈ దీనిపైన డిసిప్లినరీ యాక్షన్ మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారు, కంప్లైంట్ ఏమన్నా వెళ్తే ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి అనేది మాత్రం వేచి చూడాల్సిందే Sunitha.
Right Prashanth, thank you.